ఒకటే అడుగుతున్నా మిమ్మల్ని, సంపద సృష్టించడం తెలియాలి, ఆదాయం పెంచాలి, పెంచిన ఆదాయం మీకు పంచాలి. అట్లా కాకుండా బటన్ నొక్కతా బటన్ నొక్కతా అని అంటాడు. నేను అడుగుతున్నా మా ఆడబిడ్డల్ని, ఏమమ్మా బటన్ నొక్కడం కష్టమా అని అడుగుతున్నా మిమ్మల్ని. మన ఇంట్లో బామ్మని అడిగి ఎట్ నొక్కాలో చెప్తే ఆవిడ కూడా నొక్కుతుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ముఖ్యమంత్రి కావాల్సింది ఒక ప్రజానాయకుడిగా ఉండాలి, ఉద్యోగాలు ఇచ్చే నాయకుడిగా ఉండాలి, ప్రాజెక్టులు కట్టేదానికి నాయకుడిగా ఉండాలి, రైతుల ఆదాయం పెంచాలి, ఈ పేదవాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి, మా పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు చేయాలి, ఈ పిల్లలు బాగా చదివించాలి. అలాంటి వాడు నాయకుడు. కానీ ఈరోజు బటన్ నొక్కుతున్నానంటే ప్రధానమంత్రి కూడా బటన్ నొక్కతానే ఉంటాడు. ఆయన ఆయన ఎప్పుడూ చెప్పాలా, చెప్పాడా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే నాయకత్వం అంటే. ఈరోజు మన మేనిఫెస్టోలో నేను తీసుకొచ్చింది ప్రతి ఒక్కరికి పింఛన్ తీసుకొచ్చాం. మైనారిటీ సోదరులకి, బీసీ సోదరులకి యాభై సంవత్సరాలకి పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుట్టాం. అంతేకాదు, ఈరోజు ఒకటి హామీ ఇస్తున్నా, రెండు వందల రూపాయలు పింఛన్ చేసింది తెలుగుదేశం పార్టీ, అవునా కాదా? ఇప్పుడు నాలుగు వేల నుంచి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తున్నాం. అదే మన ప్రత్యేకత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పింది రెండు వేల ఇరవై ఎనిమిదికి రెండు వందల యాభై రూపాయలు వేస్తారంట. రెండు వందల రెండు వేల ఇరవై తొమ్మిదికి ఇంకొక ఇరవై రెండు వందల యాభై వేస్తారంట. నేను అట్లా కాదు, నాలుగు వేల రూపాయలు పెంచరు. ఏప్రిల్ నుంచి మొదటి నెల ఫస్ట్ తారీఖుని మీ ఇంటి దగ్గర ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. దివ్యాంగులకి ఆరు వేల రూపాయలు పింఛన్ ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎవరైనా కాళ్ళు చేతులు లేకుండా అవస్థపడుతున్నారు, అలాంటి వారికి పదహైదు వేల రూపాయలు పింఛనిచ్చే బాధ్యత మాది.
సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తాం, మీకు న్యాయం చేస్తాం. అందుకే పింఛన్లు పెంచడమే కాకుండా చంద్రన్న బీమా మళ్ళా తీసుకొస్తాం. ఎవరైనా చనిపోతే ఐదు లక్షలు, ప్రమాదవశాత్తు చనిపోతే పది లక్షల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మట్టి ఖర్చులకు డబ్బులు ఇస్తాం. ఏ కుటుంబం కూడా అనాథ కుటుంబం కాదు. మిమ్మల్ని ఆదుకునే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. తమలో ఆరోగ్యశ్రీలో డబ్బులు వస్తున్నాయా మీకు? ఈ రోజు కూడా పదహైదు వందల కోట్ల రూపాయలు డబ్బులు కట్టకుండా అన్ని ఆసుపత్రులు పడకేసి నిరాకరించారు ఏ పేషెంట్లు చూడమని. నేను ఒకటే హామీ ఇస్తున్నా, దేశంలోనే మొట్టమొదటిసారిగా మీ ఆరోగ్య ఖర్చుల కోసం ఆరోగ్య బీమా కింద ఇరవై ఐదు లక్షల రూపాయలు మీకు ఇచ్చే బాధ్యత మాది. మీరు కావాలంటే గవర్నమెంట్.